ఇరవైవ తేదీ రోజు సాయంత్రం చదువుకుంటాం. చక్కగా అభ్యంగన స్నానం చేసుకొని ఆ లక్ష్మీదేవి ఫోటో, ఆ రెండు ఏనుగులు ఉన్నటువంటి ఫోటో తీసుకోండి, మంచి కలువ పువ్వులు తీసుకోండి, పూజా సామాగ్రి మొత్తం కూడా సిద్ధం చేసుకోండి. తర్వాత నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు అవి కూడా తీసుకోండి. తీసుకొని చక్కగా రెండు దీపాలు వెలిగించండి. అలక్ష్మి వెళ్ళిపోవడానికి మనము ఈ యొక్క దీపావళి పండుగ రోజు దీపావళి జరుపుకుంటాం. మరి అలక్ష్మి ఉంటే మనకు దారిద్ర్యాలు వస్తాయి. లక్ష్మీదేవికి గనక పూజ చేస్తే లక్ష్మి వస్తుంది అని మన హిందువుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మరి ఆ రోజు ఎట్లాంటి ప్రార్థన చేయాలి, ఏం శ్లోకాన్ని చదవాలి? మహాలక్ష్మి అష్టకం, నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే, ఈ అష్టకం చదవండి. ఆ తర్వాత అమ్మవారికి చక్కగా అభిషేకం చేయండి. ఆ తర్వాత ఇంకా నవగ్రహ దోషాలు తొలగిపోవడానికి వీలైతే నవగ్రహ పూజ కూడా చేయండి. ఏం చేస్తాం ఆ రోజు? ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహిత ప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. ఈ యొక్క లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుతాం. లక్ష్మీ నామాల్ని ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఇలాంటి నూట ఎనిమిది నామాలు చదివి చక్కగా కుంకుమార్చనం చేస్తాం. ఈ రకంగా చేయడం వల్ల అలక్ష్మి తొలగిపోతుంది.